ఆ వరాలిచ్చే ఆ వరలక్ష్మి అమ్మవారిని డిఎస్సి జాబ్ ఇమ్మని బలంగా అయితే కోరుకున్నానండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. ఈరోజు నేనైతే వరలక్ష్మి వ్రతం చాలా బాగా చేసుకున్నానండి. నేను ఏ విధంగా వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను అనేది మీకు డీటెయిల్గా వీడియో అయితే తీసానండి. వీడియో అయితే చూపిస్తానండి. అందరి మీద కూడా ఆ వరలక్ష్మి అమ్మవారి దయ ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. పదండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇదిగోండి, నేనైతే మా పూజా మందిరాన్ని ఈ విధంగా అలంకరించుకుని కలసాన్ని అయితే ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నానండి. నెక్స్ట్ ఇంకా పూజ అది చేసుకున్నాను. చేసుకున్న తర్వాత మా హస్బెండ్ పాదాలకైతే నమస్కరించుకుని అక్షతలు అయితే వేయించుకున్నానండి. నెక్స్ట్ వాయినం అయితే ఇవ్వడానికి మా అమ్మగారి ఇంటికి అయితే వచ్చానండి. ఇదిగోండి, మా అమ్మగారు వాళ్ళ పూజా మందిరాన్ని వాళ్ళైతే ఈ విధంగా అలంకరించుకున్నారు. వాళ్ళైతే కలసాన్ని ఈ విధంగా ఏర్పాటు చేసుకున్నారండి. చాలామంది అయితే అమ్మ అమ్మవారి విగ్రహాలు అవి పెట్టుకుంటారండి. కొంతమంది అయితే అమ్మవారి ముఖం వచ్చే విధంగా అయితే కలసానికి ఏర్పాటు చేసుకుంటారు. కానీ మేమైతే ఇలా కలసానికి అలా జాకెట్ ముక్క అయితే పెట్టి అమ్మవారి ప్రతిరూపంగా మేమైతే భావించి అయితే పూజ అయితే చేసుకుంటామండి. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా అయితే చేసుకుంటారు. ఇదిగోండి, వాయనం ఇవ్వడానికండి మా అమ్మగారు వాళ్ళు అమ్మవారు వండిన ప్రసాదం అండి. నేను మా అమ్మగారింటికి వెళ్ళే టైంకి వాళ్ళు ఇంకా అప్పుడే పూజ స్టార్ట్ చేశారండి. వాళ్ళతో పాటు నేను కూడా ఇంకా అక్కడే ఉండి పూజ అయితే చేసుకున్నానండి. అంటే మా ఇంట్లోనూ చేసుకున్నాను. నెక్స్ట్ మా అమ్మగారింట్లో కూడా నేను వరలక్ష్మి వ్రతం అనేది చేసుకోవడం అయితే జరిగిందండి రెండు చోట్ల. మా అమ్మగారు వాళ్ళైతే అమ్మవారికి నైవేద్యంగా గారెలు, పులిహార, నెక్స్ట్ సిరన్నం, ఇంకా ఉండ్రాళ్ళు, ఇంకా పళ్ళు, రకరకాల పళ్ళు ఇవన్నీ కూడా అమ్మవారికి అయితే నైవేద్యంగా సమర్పించడం అయితే జరిగిందండి. ఇంకా ఈ పూజ అంతా అయిన తర్వాత అమ్మవారి ఇంకా వ్రత కథ బుక్ అయితే ఉందండి. అదైతే కాసేపు మా వదిన నేనైతే చదవడం అయితే జరిగిందండి పూజ అయిపోయిన తర్వాత. ఎవరైతే ఈ వీడియో చూస్తున్న డిఎస్సి అభ్యర్థులు ఉన్నారో అందరికీ కూడా అమ్మవారి ఆశీర్వాదం ఉండాలని అయితే కోరుకుంటున్నానండి. అందరూ కూడా ఆ వరలక్ష్మి అమ్మవారిని అయితే నమస్కరించుకోండి. ఖచ్చితంగా అమ్మవారి ఆశీర్వాదం అయితే ఉంటుందండి. పూజ అయితే చాలా బాగా జరిగిందండి. నేను కూడా చక్కగా పూజ అయితే చేసుకున్నాను. మా ఇంట్లోనూ చక్కగా జరిగింది. నాకు మా అమ్మగారి ఇంటికాడ కూడా పూజ అనేది చాలా చక్కగా అయితే నేను చేసుకోవడం అయితే జరిగిందండి.
నాకేంటంటే మా ఇంట్లో చిన్నపిల్లోడి వల్ల నాకు ఎక్కువ నైవేద్యం అయ్యి చేయడం అయితే కుదరలేదండి. మా అమ్మగారు అయితే చాలానే చేశారు ఇవన్నీ కూడా నా అమ్మవారికి ఇవ్వడానికి. నెక్స్ట్ వాయనం అయితే తీసుకునే ముందు వాళ్ళ కాళ్ళకైతే పసుపు రాస్తారండి. ఎవరికైతే ఇస్తున్నామో వాళ్ళ కాళ్ళకి గంధం అయితే మెడకు రాసి కుంకుమ బొట్టు అయితే పెడతారండి. తర్వాత వాయనం అయితే అందిస్తారు వాళ్ళకి. మా వదిన అయితే నాకు శారీ తీసుకుందండి. అంటే కొంతమంది జాకెట్ ముక్క పెడతారు, కొంతమంది అయితే చీర అనేది వాయనంగా ఇవ్వడం అయితే జరుగుతుందండి. మా వదిన అయితే నాకు శారీ తీసుకుంది. నేనైతే జాకెట్ ముక్కే వాయనంగా అయితే ఇవ్వడానికి అయితే తీసుకువెళ్ళానండి. వాయనం ఇచ్చేటప్పుడు అయితే ఇచ్చినమ్మ వాయనం పుచ్చుకుంటేనమ్మ వాయనం అని మూడు సార్లు అయితే చెప్తారండి. చెప్పిన తర్వాత కాళ్ళకి నమస్కరించి అక్షతలు అయితే వేయించుకుంటారండి. నెక్స్ట్ నేను పట్టుకెళ్ళిన వాయనాన్ని అయితే నేను మా వదినకైతే ఇవ్వడం జరిగిందండి. ఇలా అయితే మా వాయనం అయితే ఇంకా కంప్లీట్ అయితే అయిపోయిందండి. తర్వాత నేను మా వదిన కాళ్ళకైతే నమస్కరించి అక్షతలు అయితే వేయించుకున్నాను. ఇంక ఇంటికైతే వచ్చేసానండి. ఇదిగోండి మా వదిన నాకు పెట్టిన మల్టీ కలర్ శారీ అండి. ఇదిగోండి శారీ అయితే ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మటుకు మర్చిపోకండి. అలాగే మీరు ఎలాగా వ్రతం చేసుకున్నారో కామెంట్ బాక్స్లో కంపల్సరీగా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేయడం, కామెంట్ చేయడం మటుకు మర్చిపోకండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.